లబ్ధిదారులతో పాటే మనకు సిద్దిపేట జిల్లా DCC Vice President Manda Pandu గారు కూడా మనతో పాటు ఉన్నారు. సో పొద్దున్న నుంచి కూడా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఇండ్ల చుట్టూ తిరుగుతున్నారు. కష్ట నష్టాలు ఏమున్నాయి, ఇంట్లో గ్రౌండింగ్ విషయంలో కొంతమంది ఇబ్బంది పడుతుంటే ఎందుకు గ్రౌండింగ్ కావట్లేదు, పలానా దగ్గర ఇట్లా ఐకేపీ నుంచి లోన్లు ఇస్తున్నారని చెప్పడం. సో ఆల్రెడీ గ్రౌండింగ్ అయిన ఇండ్లలో నిబంధనలకు లోబడి కడుతున్నారా లేదా, సో చెక్లు పంపిణీ ఎట్లా జరుగుతుంది, సో వాళ్ళందరికీ అవగాహన కల్పిస్తూ వాళ్ళకి భరోసా కల్పిస్తూ ప్రతి ఇంటింటికి అయితే తిరుగుతున్నటువంటి సందర్భం చూస్తున్నాం. సో ఇది కుల మతాలకి పార్టీలకు అతీతంగా ఇందిరమ్మ ఇండ్లు అయితే ఇస్తున్నామని చెప్తున్నారు. సో ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే అండి.
సో పొద్దున్న నుంచి ఎండలా తిరుగుతూనే ఉన్నారు.
ఓకే.
సో ఏంటి అంటే ఎన్ని ఇండ్లు వచ్చినాయి, ఏం కథ?
ఇప్పుడైతే గవర్నమెంట్ అయితే పారదర్శకంగా, అంటే మన సిద్దిపేట అసెంబ్లీ కాదు కానీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరుపేద కుటుంబాలకు, అంటే కులం మతం భేదం లేకుండా మధ్యతరగతి కుటుంబాలకు మరి అందరి అంటే మంచి సర్వే చేయించింది. పారదర్శకంగా సర్వే చేయించేసి ఎవరైతే కట్టుకునే స్తోమత ఉన్నది, ఎవరికైతే కట్టుకునే స్తోమత లేదో అట్లా L1, L2, L3 అనే ఒక విభాగం చేసి లబ్ధిదారులకు అందరికీ కూడా ఎలాంటి అంటే పైరోల్ లేకుండా, గత ప్రభుత్వంలో పైరోల్ నడిచినాయి, తనకి ఎవరైతే వెనక తిరుగుతారో అలాంటి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కానీ ఈ మా యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో అది టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కార్యకర్త బీజేపీ కార్యకర్తనే కావచ్చు, ఇంకా ఏ పార్టీ కార్యకర్తలు ఉన్నా వాళ్ళు ఎవరైతే నిరుపేదలు ఉన్నారో పారదర్శకంగా గుర్తించి వారికి మాత్రం ఇల్లు కట్టుకోవడానికి మేము ప్రొవిజన్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మరి నారాయణపేట మండలంలో గుర్రాలగొంది గ్రామంలో మరి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్యవేక్షించినప్పుడు వాళ్ళు కొంత మాకు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటంటే, అన్న మేము కట్టుకుంటా ఉన్నాం, మాకు ఎలాంటి ఇబ్బంది అయితే లేదు, మాకు గవర్నమెంట్ కూడా మాకు ఇలాంటి ఇవ్వడం ద్వారా మాకు చాలా సంతోషంగా ఉందని కూడా వాళ్ళు తెలియపరుస్తా ఉన్నారు.
సో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావు గారి లిస్టుకు కూడా ప్రాధాన్యత ఇవ్వడం, అట్లాగే నిన్న మొన్న రఘునందన్ రావు గారు కూడా లేఖ రాశారు మీ ప్రభుత్వానికి, మీ ముఖ్యమంత్రికి, అంటే ఎంపీ కోటలు కూడా కొన్ని లేరని ఆయనకు కూడా కొన్ని ఇవ్వడానికి కూడా ప్రభుత్వం సంసిద్ధం వ్యక్తం చేసింది. ఇట్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మీరు ఏమైనా అపోజ్ చేసిన గట్టెట్లు ఇస్తారా అని అంటున్నారా, అందరికి వస్తే నయం సంతోషం అంటున్నారా?
లేదండి, ఏ పార్టీ వాళ్ళు ప్రపోజల్ పెట్టినా ఇవ్వాల్సిందే. వాళ్ళు పెట్టినా కూడా రేపు రఘునందన్ రావు బీజేపీ పార్టీ నుంచి అడిగినా, టీఆర్ఎస్ నుంచి మన స్థానిక శాసనసభ్యులు హరీష్ రావు గారు అడిగినా కూడా ఇచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వమే, వాళ్ళైతే ఇవ్వరు.
సో మీరు గొప్ప మనసుతోటి ఏ పార్టీ వాళ్ళు అడిగినా కూడా ఇస్తున్నారు, మీరు ఇవ్వడానికి ఉన్నారు.
ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాంటి విభేదాలు ఎక్కడ చూస్తలేడు, ఎలాంటి పక్షపాతం లేకుండా కూడా ఎవరు అడిగినా కూడా వాళ్ళ లబ్ధిదారులు కరెక్ట్ అయినా కాదని చెప్పి సూచి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
సో ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఉన్నా కూడా అక్కడ ఆ కాన్స్టిట్యూన్సీ కూడా
ఏ కాన్స్టిట్యున్సీలో ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉన్నా కూడా వాళ్ళకి ఎలాంటి విభేదాలు, గత ప్రభుత్వంలో అరే వాడు బీజేపీ, వాడు కాంగ్రెస్, వాళ్ళకి ఏ కూర
కొన్ని చోట్ల బీఆర్ఎస్ సర్పంచ్లు లేకపోతే బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు, బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా వస్తున్నాయట.
అయితే మా ప్రభుత్వంలో అది కార్యకర్తనా లేకపోతే గ్రామ కమిటీ అధ్యక్షుడా కాదని చూస్తలేదు, నిరుపేదనా కాదా. గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ఉండొచ్చు, లేకపోతే బీజేపీ ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఉన్నా కూడా మా ప్రభుత్వం ఏంటంటే అర్హుడా కాదా ఫస్ట్ చూడవలసింది ఒకటే చూస్తుండు రేవంత్ రెడ్డి. ఎలాంటి నిష్పక్షపాతంగా అంటే పక్షపాతం లేకుండా ఆ పార్టీ వాళ్ళకు కూడా అందరికీ ఇస్తా ఉన్నాడు. దాన్ని మా వాళ్ళు కూడా వాళ్ళు అబ్జెక్షన్ చెప్తారు.
సో 5 లక్షలు ఏదో ఇస్తున్నామా, ఆ లబ్ధిదారులు ఎంపిక చేసినామా, చేతులు దులిపేసుకున్నామా అన్న కాకుండా అధికారులు నిత్యం తిరుగుతూనే ఉన్నారు ఫీల్డ్ లో. మీరు నాయకులు మీరు కూడా తిరుగుతూనే ఉన్నారు.
అయితే అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి ఏం చెప్పిండంటే మీరు ఖచ్చితంగా గ్రౌండ్లోకి వెళ్ళిపోవాలి, వారిపైన అధికారుల మీద ఎలాంటి రిపోర్ట్ వచ్చినా సస్పెండ్ చేస్తాడు. కాబట్టి అప్డేట్ చేస్తూ ఉంటారు అధికారులు.
ఓకే. ఓకే.
వాళ్ళు ఎక్కడైతే వెళ్ళి చూసేస్తున్నారో తర్వాత మా కార్యకర్తలు, మా లీడర్, కాంగ్రెస్ పార్టీ లీడర్ కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలకు వెళ్ళి అరే నడుస్తున్నాయా లేదా, ముగ్గు వస్తురా లేదా అని చూడడం జరుగుతూ ఉంది. కొన్ని రోజుల క్రితం అయితే ఎలక్షన్ దగ్గర ఉంది కాబట్టి అందరు పోసుకోవాలని చెప్పడం కూడా జరుగుతూ ఉంది.
సో వీళ్ళు ముగ్గులు పోసి వదిలేయకుండా వాళ్ళు పూర్తిస్థాయిలో కట్టుకున్నప్పుడే పూర్తిస్థాయిలో లబ్ధి పొందినట్లు లెక్క.
లబ్ధి పొందారు లెక్క.
గతంలో చాలా ఈ గృహలక్ష్మి కింద కానీ రకరకాలుగా మొదలుపెట్టి వదిలేసి ఇప్పుడు ఇబ్బందులు పాలు అవుతున్న వాళ్ళు ఉన్నారు చాలా మంది.
అలాంటి వారి గురించి కూడా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న సమీక్ష సమావేశం పెట్టిన మంత్రులందరితో కూడా అసెంబ్లీలో వాళ్ళు పెట్టుకొని ఎవరైతే లబ్ధిదారులు గత ప్రభుత్వంలో వాళ్ళ లబ్ధిదారులను గుర్తించి వాళ్ళకు ప్రొవిజన్లు ఇచ్చారో వాళ్ళకు కూడా గత ప్రభుత్వం 3 లక్షలు ఇస్తున్నది. మరి ఇప్పుడు 3 లక్షలు ఇస్తారా, 5 లక్షలు ఇస్తారా, మొత్తం మీద వాళ్ళకు కూడా న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది.
సో ఇట్లా ఇందిరమ్మ ఇళ్లతోటి ఏమైనా పాజిటివ్ టాక్ వచ్చేసిందా మీ కాంగ్రెస్ పార్టీకి గ్రౌండ్ లో?
కాంగ్రెస్ పార్టీకి గత 60 సంవత్సరాల్లో కూడా గవర్నమెంట్ అంటే మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 60 సంవత్సరాల క్రితం కూడా ఇందిరమ్మ ఇండ్లు అనగానే నిరుపేదలకు అంతది, అది తెలిసి అందరికీ.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ కూడా రాగానే ఏమనుకున్నారు అంటే అరే మాకు న్యాయం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు ప్రభుత్వము వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగిందో, రేషన్ కూడా సన్న బియ్యం అంటే ఒక ధనవంతుడైనటువంటి బియ్యాన్ని కూడా ఈరోజు సామాన్య మానవుడు తింటుండు.
అని
గత ప్రభుత్వంలో దొడ్డు బియ్యం ఇచ్చారు, అదే దొడ్డు బియ్యం మళ్ళా టీఆర్ఎస్ వాళ్ళే ఉన్నారు, దాన్ని మళ్ళా ట్రాన్స్పోర్ట్ చేశారు, రీసైకిల్ చేశారు.
మొత్తం రీసైకిల్ అయిపోయింది.
కానీ మా ప్రభుత్వంలో టీఆర్ఎస్ ఉన్నటువంటి నాయకులే తింటారు ఇచ్చినటువంటి అన్న బాగున్నాయని చెప్తారు వాళ్ళు. అంటే అమ్ముకోవడానికి ఆస్కారం లేదు, అవి తినడానికి ఇబ్బంది పడ్డారు కాబట్టి అమ్ముకున్నారు. కానీ మా ప్రభుత్వంలో అన్ని పార్టీల వారు కూడా
బ్రాండెడ్ కంపెనీల లోగోలేసి అమ్ముకునే స్థాయిలో మీ బియ్యం ఉన్నాయట, సన్న బియ్యం అంతా.
100% ఉన్నది. అది ప్రతి ఒక్కరు తృప్తి పడతారు. ఇప్పుడు రేషన్ షాపులలో ఏమంటారు అంటే సిద్దిపేట కొన్ని రేషన్ షాపులు అన్న మాకు ఎవరు అసలేరన్న బియ్యం కొనేటోళ్ళు అంటే అంత పడిపోయింది ఒకసారి గ్రాఫ్.
ఓకే. ఓకే.
అంటే ఒకప్పుడు దొడ్డు బియ్యం ఉంటే ఏం చేస్తారు, దొడ్డు బియ్యం అమ్ముతారు, వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ మీరు సన్న బియ్యం తెచ్చుకోరు ఇంకా ఎక్కువ అమౌంట్ ఇచ్చి. కానీ ఇప్పుడు మన సన్న బియ్యం వచ్చినటువంటి ప్రతి ఒక్క కుటుంబము అమ్మడం లేదు.
సో ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం చేస్తా ఉన్నారు, ఓ వైపు రేషన్ కార్డులు ఇస్తున్నారు, సన్న బియ్యం ఇచ్చారు, ఇందిరమ్మ ఇండ్లు మొదలవుతా ఉన్నాయి. సో ఇట్లా రకరకాల కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. మరి అనుకున్నంత స్థాయిలో కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెరిగిందా రాష్ట్రంలో? అంటే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా దగ్గరకు వచ్చినాయి. స్థానిక సంస్థల ఎన్నికలలో ఇవన్నీ ఈ వెల్ఫేర్ స్కీమ్స్ అని రిఫ్లెక్ట్ అయితే అనుకుంటున్నా మీకు పాజిటివ్గా, లేకపోతే ఇంకా అనుకున్న స్థాయిలో మీరు ప్రచారం చేసుకోలేకపోయారని ఒకవైపు?
లేదు లేదు, అదే ప్రచారము దాని సమయం ఉంది. ఇప్పుడు ముందే చెప్పుకుని పోవడం అవసరం లేదు, ప్రజల్లో ఆల్రెడీ వచ్చేసింది. సాప కింద నీళ్ళలాగా ప్రజల్లో వాడ వాడకు ప్రతి కులాన్ని కూడా ఖచ్చితంగా తాకింది.
వాడ వాడకు టచ్ చేసి పెడతారు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వము ప్రతి కులాలకు అతీతంగా ఇస్తుంది కాబట్టి ప్రజల్లో మార్పు వచ్చింది. ఇక్కడ ఉన్న లీడర్లు టీఆర్ఎస్లు ఎంతో చెప్పుకుంటా ఉన్నారు, కానీ వాళ్ళు ముంగట ప్రజలు చెప్పలేరు, అరే చెప్తే రేపు ఏమవుతుంది ఉద్దేశం. కాబట్టి చాప కింద నీళ్ళలాగా ఖచ్చితంగా పాజిటివ్గా ఉంది. గత వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా గ్రామ కమిటీ, గ్రామ పంచాయతీ ఎలక్షన్ కానీ, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో కూడా మా యొక్క పార్టీ మంచి
సో పేదోళ్ళ సోషల్ మీడియా వాడరు కాబట్టి వాళ్ళు బయట కనిపిస్తలేదు.
అంతే
ఇప్పుడు ఈ గల్లీలో ఈ తల్లికి ఇల్లు వచ్చిందంటే గల్లీ అంతా మాట్లాడుకుంటది కదా.
అంతే. ఇప్పుడు ఆమె ఒకతే ఒక ఆమెకు వచ్చింది సపోజ్, ఇక ఇక్కడ వచ్చింది ఏం చేస్తుంది, 10 మంది చెప్పుకుంటుంది, అరే నాకు ఇలా ఇట్లా ఇల్లు వచ్చిందని చెప్పి. అప్పుడు ఏమైతే ఆటోమేటిక్ ప్రభుత్వం అరే మంచి పని చేసిందిరా మీకు అది లేదు కదా వచ్చింది కానీ వాళ్ళు తృప్తి పడతా ఉంటారు.
సో సిద్దిపేట జెడ్పీ స్థానం కైవసం చేసుకునే అవకాశం ఉందా మీరు?
జెడ్పీటీసీ స్థానం 100% కైవసం చేసుకుంటుంది. ఎందుకంటే మాకు 3 అసెంబ్లీ 4 అసెంబ్లీలు ఉన్నాయి. గజ్వేల్లో బాగుంది కాంగ్రెస్ పార్టీ, దుబ్బాకలో కూడా బాగానే ఉంది. ప్రజెంట్ సిద్దిపేటలో గతంలో లేదు కానీ ఇప్పుడైతే ప్రభుత్వ పథకాల ద్వారా మంచి ఒక పాజిటివ్ వచ్చేసింది ప్రభుత్వానికి, అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఖచ్చితంగా ప్రజలు కూడా మాకు మంచి సానుకూలంగా ఉన్నారు వేయడానికి, ఖచ్చితంగా కైవసం చేసుకుంటాం.
సో నారాయణపేట మండల్
నారాయణపేట మండలం కూడా చాలా గతంలో లేకుండా కానీ ఇప్పుడైతే మంచి పాజిటివ్గా అంటే ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ మీద ఒక నమ్మకం కుదిరింది. అంటే ఏ పార్టీనే కానీ వాళ్ళే మాత్రం చెప్తారు అన్న పర్వాలేదన్న ప్రభుత్వం వచ్చింది మంచి అందరికీ ఇస్తా ఉన్నది. బీజేపీలో కావచ్చు, అటు టీఆర్ఎస్లో కావచ్చు, ఇంకా ఇతరులు ఎవరైనా కానీ మొత్తం ఏమైనా పనులు అవుతున్నాయి అన్న మాకు. అంటే సర్పంచులు లేకున్నా పనులు అవుతున్నాయి అంటే మామూలు విషయం కాదు ఇది. గత ప్రభుత్వం సర్పంచ్ ఉన్నాయి, సర్పంచ్ పదవులు ఉన్నారు, వాళ్ళు పబ్లిక్ హింసించారు. కానీ
సో ఈ సంక్షేమ పథకాలు ఇట్లే కొనసాగించే అవకాశం ఉందా? ఈ ఎన్నికల స్టంట్ ఏమన్నా?
లేదండి, ఎన్నికల స్టంట్ అసలుకే కాదు. ఎన్నికల స్టంట్తోని ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేయదు, అలాంటి ఆలోచన లేదు. ఒక రైతు కుటుంబంలో పెట్టి రేవంత్ రెడ్డి గారు కింది స్థాయి నుంచి వచ్చి అనుభవించి ఆయన బాధలను అనుభవించుకుంటూ ప్రజల యొక్క అంటే బాధలు తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకు అలాంటి ఆలోచన ఎప్పుడు లేదు. ఎవరు విమర్శించినా వాళ్ళని మళ్ళీ విమర్శించలేకపోతుండ్రు, ఎందుకంటే ప్రజలు చూస్తారు మనకు. అట్లా
సో ఇప్పటికి కూడా సిద్దిపేట ఏరియాలో మాజీ నీళ్ళ ఆర్థిక శాఖ మంత్రి హరీష్ రావు గారు చెప్తేనే ప్రాజెక్టులలో నీళ్ళు ఇడుస్తారు, ఆయన లేఖలు రాస్తేనే నీళ్ళు ఇడుస్తున్నట్టు కదా. మీరు ఇంకా ఆయన చెప్పేదాకా నీళ్ళు ఇస్తలేరా?
అవన్నీ అపోహలు. అక్కడ అంతా ఓకే అయిపోతుంది.
వాళ్ళు చెప్పుకోవడమే తప్ప వేరేం లేదు.
వాళ్ళు అక్కడ మాకు స్థానికంగా ఉన్నటువంటి మన ఇన్ఛార్జ్ రాస్తుండు, లెటర్ రాస్తుండు, అక్కడ ఓకే అయిపోతుంది.
డప్పు కొట్టుకున్నారు వాళ్ళు.
ఈయన పోయి అక్కడ కరెక్ట్ పోయి లేవడతాడు టయానికి. టైం లేవడు ఏంటంటే నేను చేసాను చెప్పుకుంటాడు. ఇది జరుగుతుంది అసలు. అసలు దేన్ని ప్రజలు గ్రహించాలి ఇప్పుడు అంతే.
అంటే నీళ్ళు ఇడిచేది ముందుగా ఎరక చేసుకొని ఆయన లేఖ డ్రామా అంటారు.
ముందే పోతాడు అడిగి, పోయి అక్కడ ఇచ్చేస్తాడు, వచ్చి లేవడతాడు అట్లా.
గత ప్రభుత్వ పాలనలో నెల 2 నెలలు ఇస్తే ఈ ప్రభుత్వ పాలనలో జనవరి 1 నుంచి పంటలు అయిపోయేంత వరకు వాటర్ ఇవ్వడం జరిగింది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఫిబ్రవరి ఎండింగ్లో మార్చి ఫస్ట్ సెకండ్ వీక్లో ఇచ్చింది. 25 రోజులు ఇచ్చినామని చెప్పుకున్నారు తప్ప పూర్తి స్థాయిలో ఇవ్వలే. ఈ యొక్క గవర్నమెంట్ వచ్చిన తర్వాత జనవరి 1 నుండి చివరి వరకు ప్రతి పంట స్టార్టింగ్ నుంచి వాటర్ వచ్చిన తర్వాత పొలాలు దున్నుకొని పంట అయిపోయేంత వరకు నీళ్ళు ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఒక కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే ఈ విధంగా జరుగుతుంది.
సో హరీష్ రావు మొత్తానికి అయితే లేఖల మాదిరి అయిపోయింది. లేఖలు
అన్ని డప్పులు కొట్టుకోవడమే.
అది ఏంటంటే ఏ గవర్నమెంట్ ఉన్నా అని ఒక లెక్క రాస్తాడు, అది సహజం. అంటే సంపూర్ణంగా అవుతుంది అన్న వరకు ఒక లెక్క రాస్తాడు.
ఆయన ఉనికిని చాటుకోవడానికి ప్రచారం చేసుకోవడం తప్ప ఏం లేదు.
ఎందుకంటే
హరీష్ రావు నేనున్నా అని వాళ్ళ ప్రజలకు తెలవాలనే ఉద్దేశం కొద్దే ఓ డప్పు కొట్టుకోవడం తప్ప వేరే ఏం లేదు. ఏది చేసినా మా ప్రభుత్వం ఏం చేస్తుంది, మా ప్రభుత్వమే ముందుకు పోతుంది. ఏది ఇచ్చినా మా ప్రభుత్వం ఇస్తుంది. వాళ్ళు లేఖలకో బీలకో ఇచ్చేది ఏం లేదు. ప్రభుత్వం ఏది చేయాలన్నా అది చేస్తుంది 100%. ఎమ్మెల్యే టీఆర్ఎస్ ఉన్నారా బీజేపీ ఉన్నారా ఏం చూడట్లేదు. ఎవరికి ఎంత రావాలి ప్రజలను ఉద్దేశించి ఏ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే ఉన్నాడు సంబంధం లేదు.
మన ప్రజలు ఉన్నారు, మన ప్రజలకు అన్ని నియోజకవర్గాలలో చెందాలి అనే ఉద్దేశం భావం తప్ప ఈడ టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నాడు వాళ్ళకి ఇయ్యద్దు అనే ఆలోచన లేదు, ఆడ బీజేపీ ఎమ్మెల్యే ఉన్నాడు వాళ్ళకి ఇయ్యద్దు అనే ఆలోచన ఎట్టి పరిస్థితుల్లో లేదు మా ప్రభుత్వానికి.
ఓకే.
మా ప్రభుత్వం చిత్తశుద్ధితోటి పని చేస్తున్నదని మా ప్రజల నమ్మకము, మా నాయకుల నమ్మకము, మా చిన్న చిన్న లీడర్ల నమ్మకం కూడా గదే.
ఓకే. అమ్మ ఈడ ఏమన్నా ఇందిరమ్మ కమిటీ వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెట్టారా? నేనేమన్నా ఎవరు ఇబ్బంది పెట్టలేదా?
ఎవరు